సీనియర్ జర్నలిస్ట్ TWJF రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ బండి విజయ్ కుమార్ యాభైవ పుట్టినరోజు వేడుకలను మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పలువురు సీనియర్ జర్నలిస్టులు, TWJF నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి శాలువాలు, పూలమాలతోటి పలువురు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్ట్, ఎలక్ట్రానిక్ మీడియా ఉమ్మడి జిల్లా కార్యదర్శి మెట్టుకాడి ప్రభాకర్ మాట్లాడుతూ, గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి జర్నలిస్టుగా సేవలు చేయటమే కాకుండా ఏ జర్నలిస్టుకు ఏ ఆపద వచ్చినా నేనున్నానంటూ ముందుకు వచ్చే నాయకుడు, ప్రశ్నించే తత్వం నేర్పిన మా గురువు డాక్టర్ బండి విజయ్ కుమార్ అన్నారు. ఎన్నో పోరాటాలు చేసి ప్రతి ఒక్క జర్నలిస్టుకు అక్రిడేషన్ కార్డులు అందించడంలో, డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చే విధంగా చూడటంలో బండి అన్న పాత్ర ఎంతో కీలకమని, మమ్మల్ని ఎంతో మంది మోసం చేసినా, ఎన్ని మాయమాటలు చెప్పినా ఏకతాటిపైకి తెచ్చి న్యాయం చేయడంలో ముందున్న పెద్దన్న అని అన్నారు. ఇది జర్నలిస్టులకు బర్త్డే చేసినట్లుగా కాదని, జర్నలిజానికే బర్త్డే చేసినట్టని అన్నారు. ఈ కార్యక్రమంలో TWJF రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు మహమ్మద్ రఫీ, TWJF జిల్లా కార్యదర్శి గోపాల్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ నరసింహ, సీనియర్ జర్నలిస్టులు దామోదర్, ఆసన, సుకుమార్, దిలీప్, రమణ, సత్యప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
మా ఆప్తుడు బండి విజయ్ కుమార్ అన్న జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జర్నలిస్టు సంఘాలు ఎన్నున్నా జర్నలిస్టుల సమస్యల పట్ల, సమస్య జర్నలిస్టుల బాధల పట్ల, అంటే నిన్న మొన్నటి తాజా డబుల్ బెడ్రూమ్ అంశంలో వరకు కూడా కాంట్రవర్సీ అయినా దాని సమస్యల పరిష్కారం చేసి అందరికీ ఇండ్లు వచ్చేలాగా కృషి చేసిండు. ఆయన ఒక్కడు నవ్వుతే కాదు, నాకు ఒక్కనికి ఇల్లుంటే కాదు, నాతో పాటు అందరు కూడా సమానంగా అందరు ఇళ్ళల్లో ఉండాలి, అందరు కూడా బాగుండాలని ప్రతి ఒక్క జర్నలిస్ట్ సమస్య మీద టీయూడబ్ల్యూజేఎఫ్కి వెళ్ళి పోరాడుతూనే ఉంటాడు. మమ్మల్ని కూడా ఎప్పుడు పోరాటం చేసేటట్లు తయారు చేసిండు. స్వార్థం లేకుండా ఎవరు ఎంత మోసం చేసినా, మమ్మల్ని ఎన్ని రకాల కుట్రలు అన్నీ మా మీద ఎన్ని చేసినా కూడా అపకారికి ఉపకారం చేయాలన్నట్లు మా బండి విజయ్ కుమార్ అన్న మాకు నేర్పించాడు. కాబట్టి ఇట్లాంటి మంచి ఆశయాలు, ఉన్నత భావాలు గల నిజమైన జర్నలిస్టు జర్నలిజం చేసిండు. మాకు కూడా అదే మార్గం చూపించిండు. మాకు అక్రిడేషన్ రాకున్నా ఏం రాకున్నా న్యాయంగా ఎందుకు రాలేదని ప్రతి జర్నలిస్ట్ విషయంలో కొట్లాడతాడు. ప్రశ్నిస్తేనే జర్నలిస్ట్ అనేది మాకు నేర్పించిండు. ప్రశ్ననే మనం. కాబట్టి ఇట్లాంటి మిత్రుడు మా గురువు బండి విజయ్ కుమార్ అన్న జన్మదినం మేమందరం కలిపి చేసుకుంటున్నాము. ఇది మేము జర్నలిజానికి చేస్తున్న బర్త్డే లాగా భావిస్తున్నా నేను. ధన్యవాదాలు.